అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకం పుస్తకంలోని కౌమారుల రుగ్మతలు, వాటి పరిష్కారాల గురించి కవితలు చదువుతున్నాము. తర్వాతి కవిత, దాని భావం తెలుసుకుందాం. బాల్యంలో బలహీనత కౌమారపు రుగ్మతలు. బాల్యంలో బలహీనత కౌమారపు రుగ్మతలు సంభాళించేందుకే స్వేచ్ఛ లేని హద్దుల్ని, సంభాళించేందుకే స్వేచ్ఛ లేని హద్దుల్ని సరిహద్దులు చేస్తారు, అదుపు చేయ చూస్తారు. సరిహద్దులు చేస్తారు, అదుపు చేయ చూస్తారు. పెద్దవాళ్ల నైజమిది అమృతపుత్ర. పెద్దవాళ్ల నైజమిది అమృతపుత్ర. దీని భావం, కౌమారపు రుగ్మతల్ని, బలహీనతల్ని తొలగించేందుకు పెద్దలు కౌమారులను అదుపు చేయడానికి స్వతంత్రం లేనటువంటి హద్దుల్ని సరిహద్దులుగా చేయాలని నిర్ణయించుకుంటారు. ఈ కౌమారం ప్రారంభం కాగానే పిల్లల్లో వచ్చే మార్పుల్ని కొందరు తల్లిదండ్రులు, ఇంట్లో పెద్దలు సహించలేకపోతారు. ఎందుకంటే వీళ్ళు స్వతంత్రం కోరుకుంటారు. అప్పటి వరకు వాళ్ళ పెద్దల చెప్పు చేతుల్లో ఉండి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా విని, లేదా వీళ్ళు ఏం చెప్పినా వాళ్ళ ప్రేమతో విని సౌకర్యంగా గడిచిన జీవితానికి వ్యతిరేకంగా వీళ్ళు కొన్ని కోరికలు కోరుతూ ఉంటారు. ఉదాహరణకు వాడు స్కూల్ నుంచి రాగానే పుస్తకాలు అక్కడ పెట్టేసి నేను క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. వారిస్తారు. అమ్మా నాన్న ఇద్దరు వారిస్తారు. క్రికెట్ లేదు, కబడ్డీ లేదు, ఖోఖో లేదు, వచ్చి చదువుకో బుద్ధిగా. పరీక్షలు ఇంకో 3 నెలలు పరీక్షలు ఉన్నాయి, ఆటలాడడానికి పోవడానికి వీల్లేదు అని రిస్ట్రిక్షన్ పెడతారు. వాడు ఒక గంట సేపు ఆడుకుని వచ్చి మనం చదువుకుంటాను అని చెప్పి వాదించినా కూడా వాళ్ళు వినరు. నథింగ్ డూయింగ్, వచ్చి చదువుకో అని బెదిరిస్తారు. వీడు వాదన దిగుతాడు. వాదించబోతుంటే షటప్ షటప్ అన్నవాడు చూస్తారు. వాడు మానసికంగా కృంగిపోతాడు. ఏంటి అసలు నాకు ఏమాత్రం స్వతంత్రం లేదా, నా మాటకు ఏమాత్రం విలువ లేదా, గౌరవం లేదా అని చెప్పేసి వాదనకు దిగుతుంటాడు. వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు వాడి భవిష్యత్తును కోరే వాళ్ళైతే వాడి వాదనను ఒప్పుకోవాలి. ఒప్పుకొని వాడిని అనునయించి చెప్పాలి, సరే నాయన క్రికెట్ ఒక గంట సేపు ఆడుకోనరా, వచ్చిన తర్వాత మళ్ళీ చదువుకో. దానికి వాడు ఒప్పుకుంటాడు కదా, లేదు లేదు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, కూర్చొని చదువుకో అంతే. ఇటువంటప్పుడు ఏంటి అసలు నాకు స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, నెగటివ్ మెంటాలిటీ ప్రారంభమవుతుంది. అప్పుడు ఇంకప్పుడే ఈ విధంగా ప్రతి ప్రతి చిన్న విషయాన్ని కూడా వీడు ఏది చెప్పినా దానికి <clears throat> వ్యతిరేకంగా చెప్పడము, దేన్ని అలో చేయకపోవడము, వీడు ఇష్టమైన ఈరోజు బిర్యానీ వండండి అంటే లేదు లేదు ఈరోజు ఆకుకూర పప్పే తినాలి అని రెస్ట్రిక్షన్ పెట్టడము. చిన్న చిన్న విషయాల్ని వాడు ఫ్రెండ్స్ ఎక్స్కర్షన్ వెళ్తా అంటే లేదు లేదు మనం వెళ్దాం తర్వాత, ఇప్పుడు చదువుకున్న టైంలో ఎక్స్కర్షన్ ఏంటి అని చెప్పేసి ఇవన్నీ ఇది చేయడము. ఇటువంటి వీటితో ఏంటంటే వాడు ఎరగంట తయారైపోతాడు. ఆ ఎరగంటలో కోపంతో ఏదో పనులు పిచ్చి పిచ్చి పనులు చేయడానికి కూడా సిద్ధపడతాడు. అప్పుడు ఆ తల్లిదండ్రుల ప్రేమలో వీడికి లోపం కనిపిస్తుంది. వాళ్ళకి మెల్లమెల్లగా దూరం అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాళ్ళ దూరం అయితే ఇంకెవరి దగ్గర అవుతాడు? స్నేహితులకు. ఆ స్నేహితుల్లో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. మంచి వాళ్ళైతే వీని దగ్గర తీయరు, కానీ చెడ్డ వాళ్ళ దగ్గర తీస్తారు. మెల్లమెల్లగా చెడు అలవాట్లు కూడా బానిస అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల కోరికల్ని మన్నించి వాటిని వాళ్ళకు ఏ విధంగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, పాటిస్తారు, మరి వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందో ఆ విధంగా ఆ వేలో చెప్తుండాలి. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే ఇక కొందరు పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు ధనవంతులుగా ఉంటారు, బాగా సంపాదిస్తారు. డబ్బు సంపాదించినప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఎంత ఖర్చు పెడతారంటే ఇక ఇంట్లో అవసరం ఉన్నా లేకున్నా వస్తువులు కొనడము, వాళ్ళ షోకులో ఖర్చు పెట్టడము, వీడు కూడా ఏదంటే అది కొని అడగకుండా కొనివ్వడము, అట్లా దుబారా ఖర్చు పెట్టేస్తారు. మొత్తం విలాసాలు చేస్తుంటారు, ఖర్చు పెట్టేస్తుంటారు. ఆ డబ్బంతా అయిపోయిన తర్వాత మినిమం నీడ్స్ కూడా డబ్బు లేని స్థితికి దిగజారుతారు. ఇది mismanagement of parents. Parents correct management చేయకపోవడం వల్ల వీడి జీవితానికి నష్టం కలుగుతుంది. ఇప్పుడు వీడు ఆలోచిస్తాడు, మీరు డబ్బు ఉన్నప్పుడే సరిగా ఆలోచించి సరైన పథకం ప్రకారం ఉంటే నాకు ఇప్పుడు ఈ ఈ గతి రాకపోతుండే కదా, ఈ దౌర్భాగ్య పరిస్థితి రాకపోతుండే కదా, ఇప్పుడు కాలేజ్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, నేను హయ్యర్ ఎడ్యుకేషన్ పోవడానికి డబ్బులు లేవు, ఈ పరిస్థితి మనం రాకపోతుండే కదా అని వీడికి వాళ్ళ పట్ల ఒక చులకన భావం, వీళ్ళ కడుపులో ఎందుకు పుట్టారా బాబు అనే చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు అటువంటి మిస్టేక్స్ చేయకుండా పిల్లల భవిష్యత్తు ప్రణాళికను వీళ్ళ మనసులో తయారు చేసుకొని ఈ విధంగా మనం డబ్బు మేనేజ్మెంట్ చేద్దాము, ఈ విధంగా ఉందాము అని చెప్పేసి వాళ్ళ ఒక పథకం ప్రకారం ఉంటే పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆకర్షితులవుతారు, వాళ్ళ ప్రేమ పంచుకోగలుగుతారు. ఇంకొందరు పిల్లలు కొంచెం అప్పుడే కౌమార దశకు ఎంటర్ అవుతున్న సమయంలో వాళ్ళకి వాగ్దానాలు చేస్తారు. ఏమని, నువ్వు ఈరోజు ఒక గంట సేపు చదువుకుంటే రేపు నిన్ను సినిమా తీసుకెళ్తా, సరే అని చెప్పేసి వాడి మైండ్ అంతా సినిమా పైన ఉంటుంది, పుస్తకం పట్టుకుని గంటసేపు కూర్చుంటాడు. ఇక రేపు సినిమా తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళరు. సినిమా టైం పదని సినిమాకి వెళ్దామని వీడు అడిగితే ఇవాళ కాదులే ఇంకో రోజు వెళ్దాం. ఈ విధంగా ఇంకేదో కొనిస్తామంటారు, కొనివ్వరు. తీసుకెళ్తామంటారు, తీసుకెళ్ళరు. వాడు చేస్తామన్న పనులు ఏవీ చేయరు, అన్నీ పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. వీడు అంటాడు, నన్ను మభ్యపెట్టడానికి ఇవన్నీ, నాకు వాగ్దానం చేయడం ఎందుకు, ఎస్కేప్ కావడం ఎందుకు, ఇటువంటి మాటల మీద నమ్మకం విశ్వాసం లేని వ్యక్తులతో ఏ విధంగా వేగడం అని చెప్పేసి వీడు కూడా అదే మార్గంలో ప్రయాణించి ఇంకా కాన్ఫిడెన్స్ కోల్పోతాడు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు. ఇంకా ప్రతి పనిలో కూడా వీడు కూడా వాళ్ళే తయారైపోయి మిస్మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాడు. చదువులో ఇంకా అబద్ధాలు చెప్తూ ఉంటాడు. వాడి భావి జీవితం ఎట్లా ఉంటుందో వాడికి తెలియదు. తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. ఇటువంటి రుగ్మతల్ని తల్లిదండ్రులు ఆలోచించి పరిష్కరించుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళకు స్వేచ్ఛనివ్వాలి. ఎంతవరకు మరీ విచ్చలవిడిగా వదిలిపెట్టేసి ఇంకా తిరుగు రోడ్ల మీద తిరుగు, ఊర్ల మీద తిరుగు అన్నట్టు కాకుండా చెప్పాలి వాళ్ళకు, ఇప్పుడు నువ్వు ఇది కోరుతున్నావు, సరే చెయ్యి, కానీ కొంతవరకే, నీకు కొంతవరకు అవకాశం ఇస్తే చెయ్యి. మొత్తము దాంట్లో నేను మునిగిపోయినావు అనుకో, నీ భవిష్యత్తు ఈ విధంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళకు బాధ్యత చెప్పాలి. ఇది హక్కే కాదు, బాధ్యత కూడా. ఇది ఈ విధంగా ఇదే పరిస్థితిలో కొనసాగితే రేపటి నాడు ఫెయిల్ అయిపోయి నీకు ఎటువంటి మంచి జరగడానికి వీలు లేకుండా అయిపోతుంది. అప్పుడు మేము ఏం చేయలేము, అది నీ బాధ్యతనే అని చెప్పేసి వాడికి సరైన మార్గంలో సరైన బాధ్యత చెప్పగలిగితే ఆ పిల్లలు ఆలోచిస్తారు. వీళ్ళు అనుకుంటారు వీళ్ళకి ఏం తెలియదు అనుకుంటారు, కానీ వాళ్ళు ప్రతిదీ గమనిస్తుంటారు, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. మా పేరెంట్స్ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఉంటే ఎట్లా జరుగుతున్నది, వాళ్ళు మంచిగా ఉంటే మంచి జరుగుతున్నది, వాళ్ళు చెడుగా ఉంటే చెడు జరుగుతున్నది, మరి మనం ఏ మార్గంలో ప్రయాణించాలి, ఇదంతా అవగాహన ఉంటుంది వాళ్ళకు. కాకపోతే ఎక్స్ప్రెస్ చేయలేరు, విడమర్చి చెప్పలేరు, కానీ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రుల ముందు వాళ్ళకు సక్రమైన మార్గంలో ఆలోచించి పిల్లలకు సక్రమైన మార్గాన్ని చూపించి వాళ్ళ స్వేచ్ఛను, వాళ్ళ సౌకర్యాల్ని హరించకుండా జాగ్రత్త పడాలని చెప్పేసి ఈ కవిత యొక్క అర్థం, పరమార్థం. ఇక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకో వీడియోతో వెంటనే వస్తాను, త్వరలో వస్తాను. నమస్కారం.